పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని తెలుగుదేశం పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు నూతనంగా నియమితులైన వీరంకి వెంకట గురుమూర్తి అన్నారు. Gowda welfare development corporation chairman Veeranki Venkata Gurumurthy Telugu Desam party జిల్లా అధ్యక్షునిగా నియమితులైన తరువాత మొదటిసారిగా నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన అవనిగడ్డలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మంగళవారం సాయంత్రం వచ్చారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు Kanaparthi Srinivasarao, Divi market committee chairman Kolluri వెంకటేశ్వరరావులు గురుమూర్తికి ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు గురుమూర్తిని పూలమాలలతో, శాలువలతో సత్కరించారు. అనంతరం గురుమూర్తి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. త్వరలో రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి పార్టీలు బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. కష్టపడిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు లభిస్తుంది అనడంలో తానే నిదర్శనమనన్నారు.
అన్న నందమూరి తారక రామారావు గారు జన్మించినటువంటి జిల్లా కృష్ణా జిల్లా నిమ్మకూరు. ఆ మహానుభావుడే తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. అలాంటి జిల్లాకి ఈరోజు నన్ను అధ్యక్షుడిగా నియమించడం అంటే ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఇది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేస్తే సామాన్య కార్యకర్త నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చని చెప్పడానికి నేనే ఒక ఉదాహరణ. ఒక సోషల్ వర్కర్గా బయలుదేరినటువంటి నేను మరి తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా బయలుదేరి అంచెలంచెలుగా మా గ్రామంలో పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా, ఎంపీపీగా, ఆ తర్వాత మండల పార్టీ కార్యదర్శిగా, మండల పార్టీ అధ్యక్షులుగా, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఎంజీఎన్ఆర్జీఎస్ మెంబర్గా, ఆ తర్వాత కృష్ణా జిల్లా బీసీ ఉమ్మడి బీసీఎల్ అధ్యక్షుడిగా, బీసీసీ అదేవిధంగా రాష్ట్ర బీసీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శిగా, గతంలో మరి ఒక సంవత్సరం క్రితమే చంద్రబాబు నాయుడు గారు నన్ను గౌడ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. ఈనాడు కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ మరి బాధ్యతల్ని నాకు అప్పగించడం నాకు ఇది ఒక పూర్వజన్మ సుకృతం. నేను ఇది ఒక బాధ్యతగా భావిస్తాను. ఎందుకంటే ఇది ఒక కుటుంబం, అన్ని పార్టీల్లా కాదు. తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు కలిగి, కార్యకర్తలను కలిగి, నాయకత్వాన్ని కలిగి ఒక పటిష్టమైనటువంటి నిర్మాణంతో ఉన్నటువంటి ఏకైక పార్టీ బహుశా భారతదేశంలో తెలుగుదేశం పార్టీ.
క్రమశిక్షణకు మారుపేరు. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి పార్టీ. అప్పటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అంటే ఏంటో తెలీదు. తెలుగుదేశం స్థాపనకు ముందు ఈ బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వృత్తులు చేసుకుని బతికేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో 20% రిజర్వేషన్, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 35%. దానివల్ల ఈ రోజున బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో నాలాంటి వాళ్ళు రాగలిగారు. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇది ఒక మంచి ప్రభుత్వం. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశారు. అన్ని రంగాల్లో కూడా భ్రష్టు పట్టించారు. అందుకే ప్రజలు వాళ్ళు 175 175 నాదే అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేను డబ్బులు ఇస్తున్నాను, అందరూ నా చెప్పు చేతల్లో ఉండాలి అని ఆయన ఏకపక్షానికి వెళ్ళిపోయాడు. అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షం కూడా వద్దనుకున్నాడు. కానీ ప్రజలు 11 సీట్లు కూర్చోబెట్టారు. అయినా ఈరోజు కూడా బుద్ధి రాల. ఎవరైనా కుటుంబంలో ఎవరికైనా పుట్టినరోజు వస్తే ఆ పేరు మీద ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలి, పేదవాళ్ళకు ఉన్నతవంతుడైతే 10 మందికి భోజనం పెడతారు, కొంతమంది బట్టలు పెడతారు, కొంతమంది ఏదైనా విద్యా సంస్థలు దాన ధర్మాలు చేస్తారు. మరి ఇదే విచిత్రం ఈ రాష్ట్రంలో చంపేస్తామంటున్నారు, రపారపాడిచ్చేస్తాయంటున్నారు. డైరెక్ట్గానే బందర్లో ఉన్నటువంటి పేరు నన్ను కన్ను సైకి చేస్తే వేసేయాలి, అన్నీ అయిపోవాలంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది ప్రజాస్వామ్య దేశం? అంటే ప్రజలను చంపుతారు. ఎవరిని చంపుతారు వీళ్ళు? 5 సంవత్సరాలు అధికారంలో ఉంటే కొన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్నారు. అక్రమ మద్యం తెలిసి 50,000 మందిని చనిపోయారు. లక్షలాది మంది కిడ్నీలు, లివర్లు పక్షపాతం వచ్చింది. ఉపాధి బిల్లులు 5,000 కోట్లు ఆ రోజున వస్తే ఎన్నికల కూడా వచ్చింది. ఆపితే ఎవరైనా చేసిన పనులకు డబ్బులు ఇస్తారు, కానీ ఇవ్వకుండా 50 మంది కార్యకర్తలు చనిపోవటానికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. ఇవాళ బాధపడిపోతున్నాడు. పేదవాళ్ళకి మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతి వద్దు అని. అంటే 25 ఏళ్లకు పూర్తి అవ్వాల్సిన కాలేజీని 2 సంవత్సరాల్లో పూర్తి చేసి 220 సీట్లు అదనంగా ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలకి కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తామంటే ఈయనకి బాధ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా అంత బాధ ఉంటే మరి పూర్తి చేయపోయే 5 ఏళ్లలో 5 ఏళ్ళలో పూర్తి చేయాలిగా. ఇది వదిలేసి వైజాగ్లో ఆ కొండ మీద, ఋషికొండ మీద వందల కోట్లు పెట్టి ఎవడన్నా ఎవడి కోసం కట్టేది? ఎవరి కోసం కట్టారు అది? ఋషికొండ ఎవరి కోసం కట్టారు? దాని మీద ఎవరికి, దేనికి కట్టారు? అదేదో మెడికల్ కాలేజీ కడితే ఒక కాలేజీ అయ్యేదేమో కదా. ఇవాళ మేము చేస్తూ ఉంటే 2 సంవత్సరాలు మేము పూర్తి చేస్తూ ఉంటే అసలు ఈ గవర్నమెంట్ దాంట్లో ప్రైవేట్గా 50% ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని తెచ్చిందే నువ్వు కదా. అంటే అధికారం పోయేపటికి వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా వ్యాపారం చేశారు. మద్యంలో ల్యాండ్, శాండ్, వైను, మైను వ్యాపారం చేసుకున్నారు. వాళ్ళు ఎలా వ్యాపారం చేశారు అంతే రాష్ట్రంతో. ఇవాళ ప్రభుత్వం త్రిశూల వ్యూహం వెళ్తూ ఉంది. ఒక పక్కన అభివృద్ధి, సంక్షేమం, బిడ్డల భవిష్యత్తు. ఇవాళ రోడ్లు 14-19 మధ్యన 25,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం. నేను అడుగుతున్నా, మీరు ఎన్ని వేసారన్నా మీ 5 ఏళ్లలో? 1000 కూడా వేయలేదే, మహా ఎత్తు 2000 వేసారేమో. కానీ ఈ రోజున ఉపాధి హామీలో పంచాయతీరాజ్ వ్యవస్థలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే 2500 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు ఈ 18 నెలలు. మరి మీరెందుకు వేయలే 5 ఏళ్లలో నేను అడుగుతా ఉన్నా. మీరు ఎందుకు డిఎస్సి తీయలేదని అడుగుతున్నా. మా నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత 16,347 మందికి టీచర్లు ఉద్యోగాలు ఇచ్చారు, 6,000 మందికి కానిస్టేబుల్స్ ఇచ్చారు కూటమి ప్రభుత్వంలో. 10 లక్షల మందికి వాళ్ళ పరిశ్రమల ద్వారా ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. దయచేసి ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది వాళ్ళ బ్యానర్లు చూసి ఇదవుతున్నారు. మనమేం దానికేం ఇది అవసరంలా. 5 ఏళ్లలో వీళ్ళు మహా అయితే జైలుకి పంపారు, అంతకన్నా ఏం చేయగలిగారు? మనం ఎవరు కూడా ఎక్కడ కూడా మన నాయకత్వం టెంప్ట్ అవ్వదు, పట్టించుకోవద్దు. మనం మంచిగా వేద్దాం, మన అభివృద్ధిని చూపిద్దాం, మన బ్యానర్లో సంక్షేమాన్ని చూపిద్దాం. వాళ్ళు మాత్రం కత్తులు చూపిస్తారు, ప్రజలే ఆలోచిస్తారు. ప్రజలే ఎవరు ఎక్కడ కూర్చోబెట్టారని తీసుకొచ్చి, అయినా వాళ్ళకి బుద్ధి లేదు. కాబట్టి మనం అవన్నీ పట్టించుకోవద్దు. దయచేసి నేను ఈ రోజున జిల్లాలో ఎక్కడే చాలా చోట్ల ఫోన్లు వచ్చినాయి, పెట్టుకునే ఉండే. ఎందుకంటే వాళ్ళ నాయకుడి తత్వం ఇప్పుడు చిన్న పిల్లలు 10th class పిల్లలు బ్యానర్లు పెడుతున్నారు కత్తులతో. అంటే ఎక్కడ తీసుకెళ్ళాడు సమాజాన్ని? కానీ చట్టం ఊరుకోదు. వాడు ఎవడైనా సరే, అంటే సమాజంలో నేను డైరెక్ట్గా చంపేస్తానంటే ఊరుకుంటారా? చట్టం ఉంది దేనికి? ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళతో చర్యలు ఉంటే మన వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా అవన్నీ కూడా మనం పట్టించుకోవద్దు. మనది ఒకటే అభివృద్ధి, సంక్షేమం. భవిష్యత్తులో కూడా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలుంటే పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గురుతరమైనటువంటి బాధ్యత ఇచ్చారు నాకు. ఆ బాధ్యతను నేను చిత్తశుద్ధితో, ఎందుకంటే ఈ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న నాకు ఇంత స్థితికి తీసుకొచ్చినటువంటి పార్టీ కోసం నాకు ఆఖరి రక్తబొట్టు వరకు కూడా నేను తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం నేను పనిచేస్తాను.
ఎందుకంటే ఒక గీత కార్మికుడు కుటుంబంలో పుట్టిన నాకు ఈ స్థితి కల్పించింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు, నాకు ముందు పనిచేసినటువంటి మా అన్నయ్య కొనకళ్ళ నారాయణరావు గారు, అదేవిధంగా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి విప్పు వెంకటరావు గారు, బేర్లగడ్డ వెంకటరావు గారు, అదేవిధంగా శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు కావచ్చు, రాము గారు కావచ్చు, రావెంకటేశ్వరరావు గారు, యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, పంచుమర్తి అనురాధ గారు, మరి ఇన్ఛార్జ్ మంత్రి సుభాష్ గారు, కృష్ణప్రసాద్ గారు, ముఖ్యంగా నా నియోజకవర్గ శాసనసభ్యుడు మా తమ్ముడు కుమార్ రాజా గారు, వాళ్ళ తండ్రి గారు రామయ్య గారు, ఎంతోమంది నన్ను ఒక ఏకపక్షంగా వీళ్ళందరూ కూడా కావాలని నన్ను చేశారు. వీళ్ళ యొక్క సూచనల సలహా మేరకు, కార్యకర్తల యొక్క అభిష్టం మేరకు నేను వెళ్తాను. నాకు ముందు పనిచేసినటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు గారు, బచ్చుల అర్జునుడు గారు, మా తోటల వల్లూరులో ఇది రెండో పర్యాయం ఈ పదవి రావటం, బండి శ్రీమన్నారాయణ గారు మా గురువు గారు, వల్లభనేని బాబురావు గారు ఇప్పటికీ ఉన్నారు. వీళ్ళు కలుస్తారు, అందరినీ కూడా కలుస్తారు. ఇక్కడ అంబటి బ్రాహ్మణయ్య గారు, సైకో అర్జునుడు గారు, ఎంతోమంది దీనికి వన్నె తెచ్చారు. వాళ్ళ యొక్క దీనికి తగ్గకుండా ఒక బీసీ కులానికి, ఒక సామాన్య కార్యకర్తకి ఇచ్చినటువంటి దీన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల వాణిని అందరినీ కలుపుకుని ఒక మంచి కృష్ణా జిల్లాలో నాయకత్వాన్ని ఏకతాటి మీద తెస్తాననే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే నాకు పెద్దగా వేరే వ్యాపకాలు ఏం లేవు. తెలుగుదేశం పార్టీలో నేను ఫుల్ టైం వర్కర్ని, ఫుల్ టైం వర్కర్. ఎందుకంటే నేను పెద్దగా వ్యాపారాలు చేసింది లేదు, పెద్దగా ఏదో మా తండ్రి కొద్దిగిస్తే మరి ఆ కొద్దిగా కూడా ఎలక్షన్లో పోటీ చేసిన సందర్భంలో మొత్తం నేను చేసేసుకున్నాను. ఈరోజు కూడా స్టిల్ మా ఆవిడ అంగన్వాడీ టీచర్గా ఉంటుంది. సో ఆ విధంగానే నేను ఉంటాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భూమి ఆకాశం ఉన్నంతకాలం ఉండే పార్టీ. ఎంతమంది వచ్చినా ఇవాళ పొత్తు ధర్మంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో మనం వెళ్తున్నాం. ఆ పొత్తును కూడా మనం జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుంది, అందరిని కలుపుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం కోసం ఈ రోజున ఆ నిర్ణయం జరిగింది. దానికి పూర్తిగా మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు బుద్ధప్రసాద్ గారు నాకు అనేక సంవత్సరాలుగా మా గ్రామంతో మాతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. వారి యొక్క సహాయ సహకారాలతో కూడా ఇక్కడ ఇంకా మరి పొత్తు ధర్మంలో భాగంగా మరి ఈరోజు కూడా వారిని కలవటానికి వచ్చాను. ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళి కలిసి వారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ ఈ పార్టీ అభివృద్ధి పటిష్టతకు నా వంతు కృషిని ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.